Welcome to New T V Telugu. Assembly సాక్షిగా బీఆర్ఎస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఆవరణలో బైఠాయించారు. సీఎం ఛాంబర్ ఎదుట ధర్నాకు దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పోలీసులు అరెస్ట్ చేశారు. మహిళలను అవమానించినందుకు సీఎం రేవంత్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నల్ల బ్యాడ్జీలతో అసెంబ్లీలోని వేల్లో బైఠాయించిన వారిని మార్షల్ అసెంబ్లీ వెలుపలికి తీసుకొచ్చారు. అనంతరం వారిని పోలీసులు వాహనంలో సభ నుంచి తీసుకువెళ్లారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్, పద్మారావు గౌడ్తో పాటు ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అనిల్ జాదవ్, పల్లా రాజేశ్వర్ రెడ్డితో పాటు పలువురు సభ్యులను అరెస్ట్ చేశారు.
దాదాపు మూడు గంటలకు పైగా అసెంబ్లీ తన ఎదురుగా నిలబడి ఉన్న ముఖ్యమంత్రి కానీ స్పీకర్ గారు కానీ రెండు నిమిషాల సమయం ఇవ్వకపోవడం అనేది దుర్మార్గమైన విషయం. తెలంగాణ మహిళా లోకం అంతా చూస్తుంది.
అడిగినా ఇవ్వకుండా దొబ్బద్దు దొబ్బద్దు దొబ్బద్దు. పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఎమ్మెల్యేలు కనీసం శాసనసభలో మైక్ ఇవ్వకుండా శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడనివ్వడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ ఇవ్వకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూని అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూని అయిపోయింది.